కాదు ఆజ్ఞ. నీ దిన జీవితంలో, నీ దైనందిన జీవితంలో నువ్వు ప్రార్థన చేసుకొని నీ జీవితాన్ని నువ్వు మొదలుపెట్టినప్పుడు, నీ రోజును నువ్వు మొదలుపెట్టినప్పుడు, లేదంటే నీ లైఫ్లో ఒక స్టెప్ నువ్వు తీసుకోవాలనుకున్నప్పుడు, దాని గురించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు బయలుపరుస్తాడు చూసావా, అది చెయ్యి ఇది చెయ్యొద్దని. అదే ఆజ్ఞ, అదే మనం పాటించాల్సింది. గమనించండి, దావీదు గురించి తెలుసు కదా. ప్రతి ఒక్క దానికి ఒక యుద్ధం చేయాలన్నా దావీదు ఏం చేసేవాడు? దేవుని దగ్గరికి పరిగెత్తేవాడు. ఏం చేసేవాడు? దేవుని దగ్గరికి పరిగెత్తి, దేవా ఇది చెయ్యమంటావా వద్దా, ఈ యుద్ధం నేను చేయనా వద్దా, ఆ శత్రువును నాకు అప్పగిస్తావా లేదా అని చెప్పి అడిగేవాడు దావీదు. దావీదుకు ఉన్నటువంటి మంచి లక్షణం అది. నిజంగా నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని దేవుని దగ్గర అడగడం అనేది చాలా మంచి లక్షణం. మన సొంత నిర్ణయాల మీద మనం ఆధారపడి బ్రతకూడదు. మన సొంత నిర్ణయాలు మనం తీసుకొని మన జీవితంలో తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అందుకే ముందుగా ఏం చేయాలి తెలుసా? ఇది చెయ్యనా వద్దా అని చెప్పి దేవుని దగ్గర పరిగెత్తాలి. దేవుడు చెప్పిన ప్రతి మాట దావీదు విన్నాడు, ఒక బత్షెబ విషయంలో తప్ప. నేను దావీదు గురించి చదువుతా ఉన్నప్పుడు ఆ బత్షెబ స్టోరీ అంతా అయిపోయేదాకా ఒకలా ఉంది. ఆ బత్షెబ స్టోరీ తర్వాత ఇంకోలా ఉంది. నేను దేవుణ్ణి అడిగాను, ప్రభువా నువ్వు ఎలా నీతిమంతుడిగా తీర్చావు? నేను అడిగాను దేవుణ్ణి, ఏంటిది ఇంత ఇంత విశ్వాసం ఉండి బత్షెబ దగ్గర పడిపోయాడేంది, నువ్వు ఎలా ఇతని నీతిమంతుడిగా నువ్వు తీర్చావు అని చెప్పి నేను దేవుణ్ణి అడిగినప్పుడు ఆ నెక్స్ట్ చాప్టర్ దేవుడు ఆ బత్షెబ తర్వాత అదంతా తిరిగి మనకు చదవమని చెప్పాడు. నేను అదంతా చదివిన తర్వాత నాకు దావీదు మీద ఉన్నటువంటి ఆ ఫీలింగ్ అంతా పోయిందండి. ఎందుకు పోయిందో తెలుసా? దావీదు దగ్గర ఉన్నటువంటి కళంకం అదొక్కటే, ఆ మచ్చ ఒకటే. ఆ మచ్చలో దేవుడు తీర్పు తీర్చేస్తాడు. తన ప్రాణం పోకుండా తీర్పు తీర్చేసి ప్రాయశ్చిత్తము చేసి తిరిగి అది శాపంలాగా పంపిస్తాడు. తన బిడ్డల రూపంలో అది శాపంగా వస్తుంది దావీదుకి. గమనించాలి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులమైనటువంటి మనం అందరం యవనస్తులమే, నేను చెప్తున్నాను. ఏదైనా సరే ఇప్పుడు వ్యభిచార పాపమును బట్టి మనం చేసేటటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో దానికి శాపం మనం అనుభవించాల్సి వస్తుంది. నేను భారంతో చెప్తున్నాను, నేను వాక్యం చెప్తున్నా, ఒక ఆత్మీయ తల్లిగా నేను చెప్తున్నాను. ఏదైతే ఆ శాపము దావీదును వెంటాడింది, దావీదుకి ఆ క్షణమున దేవుడు తన ఒక తప్పుని పరిహరించిన ఆ తర్వాత నెక్స్ట్ మినిటే అది బిడ్డ రూపంలో వెంటాడింది. ఎంతో యుద్ధములు చేసి వేల వేల మందిలో యుద్ధములు చేసి వన్ పదివేల మందిని ఒక్క చేత చంపగలిగిన దావీదు పారిపోయాడు తన బిడ్డ చేతిలో తప్పించుకోవడానికి. ఆ శాపము తన్ని వెంటాడింది. అందుకే నేను చెప్తున్న మాట కావాలంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, వ్యభిచార పాపంలో పొరపాటున కూడా పడకూడదు. అది నిన్ను వెంటాడుతా ఉంటది. ఒక పాము, అది ఏంటది? ఒక పాము, ఒక సర్పము రూపంలో నిన్ను వెంటాడుతా ఉంటది. ఎప్పుడైనా గమనించండి, బాగా శోధనలో ఆ వ్యభిచారపు ఆలోచనల చేత, ఆ తలంపుల చేత ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ కలలో పాము కనిపిస్తూ ఉంటది.
ఆ పాము అనేది ఏం చేస్తుంది తెలుసా? చెప్తారు కదా, ఒకసారి పాము పగబడితే వదలదు. ఆ విధంగా అది ఏం చేస్తుంది తెలుసా? వెంటాడుతుంది. ఆ శాపం అనేది ఆ విధంగా వెంటాడుతుంది. నిన్ను క్షమించవచ్చు దేవుడు, తన బిడ్డవి కాబట్టి నిన్ను పోగొట్టుకోవడం ఇష్టం లేక దేవుడు నిన్ను క్షమించవచ్చు. కానీ ఆ శాపం నిన్ను భరించాల్సి వస్తుంది. నిన్ను వెంటాడుతుంది, ఎన్నో కన్నీళ్లు కార్చాల్సి వస్తుంది. రేపటి రోజున నీకు బిడ్డలుంటే ఆ బిడ్డల మీద ఆ శాపం కనపడుతుంది. అది తల్లి చేసిన తండ్రి చేసిన దాని నుంచి మనం కాపాడుకోవడానికి మన బిడ్డల గురించి మనం కన్నీటి ప్రార్థన చేయాల్సి వస్తుంది. మన బిడ్డల్ని దేవుని చేతిలో పెట్టాల్సి వస్తుంది. ప్రభువా నువ్వే నాకు దిక్కయ్యా. అంతటి శాపం అది, భయంకరమైనటువంటి శాపం. దాని జోలికి వెళ్ళకూడదు. అందరూ ప్రార్థన చేసేవాళ్ళే కదా. ఈ హిందుత్వం విగ్రహారాధన చేసేటటువంటి వాళ్ళు, విగ్రహారాధన కూడా భయంకరమైన శాపం. ఏడేడు తరాలు వెంటాడుతుంది. నేను చూశాను, నేను ప్రార్థన చేసే వాళ్ళను విగ్రహారాధన శాపం వెంటాడుతున్న వాళ్ళని చూశాను, వ్యభిచార పాపం వెంటాడుతున్న వాళ్ళని చూశాను. వాళ్ళు మారమంటే మారరు, ఇటు తిరగమంటే వాళ్ళు తిరగరు. మా మా ఇంటి దగ్గర ఒక ఒక ఆవిడ ఉండేది. ఆమె గురించి నాకు తెలుసు, తన పరిస్థితి మంచిగా లేదని నాకు తెలుసు. కావాలని నేను చెప్పి వెళ్ళి అడిగేదాన్ని, అమ్మ ప్రార్థనకి రా, ప్రార్థనకి రమ్మని చెప్పి అడిగేదాన్ని. వస్తాననేది కానీ వచ్చేది కాదు, వస్తాను వస్తాననేది కానీ వచ్చేది కాదు. కానీ ఆ కుటుంబం చూస్తే నాకేమో బాధ, అయ్యో ఆమె అందులో ఉండిపోయింది, దేవుడు తన్ని బయటికి తీయాలనేటటువంటి బాధ. ఆ బాధతో ఒక రోజు వెళ్ళి చెప్పాను, అమ్మ నువ్వు రా ప్రార్థనకి రమ్మంటే ఒక రకంగా వెటకారంగా చూసిందండి. ఎలాగంటే నాకు తెలుసులే అంటే చిన్న చూపు అంటారు చూసారా, ఆ టైం. నేను ఆదివారం పని ఉంది నాకు, నేను పనికి వెళ్ళాలి. నేను పనికి వెళ్తే మా సారు ఊరుకోరు, ఆయన ఖచ్చితంగా ఏదో ఒకటి అంటాడు, పని నుంచి తీసేస్తాడు. తర్వాత మా అబ్బాయికి సంథింగ్ నేను ఏదో చెయ్యాలి అని చెప్పింది. అంత వెటకారంగా మాట్లాడినా నాకేం అనిపించలేదు. కానీ సర్లేమ్మా నీకు కుదిరినప్పుడన్నా రామ్మ ప్రార్థనకి అని చెప్పి వచ్చేసాను. మరి ఆమె వెటకారం దేవుడు చూశాడో ఏమో నాకు తెలీదు. ఏ క్షణం అయితే ఆమె అలా చెప్పి వెళ్ళిపోయిందో మళ్ళీ రెండొక గంటలోనే నేను ఇంట్లోకి వెళ్ళిపోయి నా పని నేను చేసుకున్నాను. గంటలోనే వచ్చి నా పని పోయింది. మా అబ్బాయి ఒక సైకిల్ మీద నుంచి పడిపోయాడు, మొత్తం నీ వల్లే. నేను పడిపోమని చెప్పాను, నేనేమన్నా ఆయన పనులు తీసేయమని చెప్పాను, నేనేం చేయలేదు. డైరెక్ట్గా వచ్చి నా దగ్గర చెప్తే మళ్ళీ అదక్కడ శాపం అవుతుందో అని చెప్పి అక్కడ ఇంటి ముందు ఉన్న వాళ్ళకి వచ్చి చెప్తా ఉన్నాను, నా పని పోయింది, రేపటి నుంచి పనికి వెళ్ళాలి నేను, తిట్టుకుంటా వెళ్ళింది. కానీ ఆమె నేను విడిచిపెట్టలేదు, మళ్ళీ అడుగుతా ఉన్నాను. ఈసారి కొంచెం ఆలోచించి అడిగాను అట్లా అనుకోకుండా, ఎందుకంటే లేనిపోయింది అలా సమస్యలు ఇరుక్కుపోయింది అనుకో, తర్వాత మనల్ని తిట్టుకుంటారు కాబట్టి దేవా దర్శించయ్యా అని చెప్పి. కానీ ఆ ఏరియానే ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు, అక్కడ ఉండలేదు వాళ్ళు. కానీ నాకు బాధేస్తుంది, ఆమె ఒక తల్లి, ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తెకేమో తాగుబోతుకు ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసింది. ఇంకో కుమార్తెకి వాళ్ళకి వయసు కూడా రాలేదండి, పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు, పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు పెళ్లిళ్ళు చేసింది కేవలం దేనికి తెలుసా? అడ్డుబండగా ఉండకూడదు.
ఆడపిల్లలు ఆ ఆవిడ అడ్డుబండగా ఉండకూడదని చెప్పి పెళ్లి చేసేసింది.
మూడేళ్ళే, మూడు సంవత్సరాల అమ్మాయికి.
నాకు అనిపిస్తుంది ఆమెకు విచక్షణ పనిచేసిందా? తను కూడా ఒక స్త్రీయే కదా, ఒక తల్లి కదా, తనకు ఆ విచక్షణ పని చేయలేదు. ఎందుకంటే దేవునికి దూరం అయిపోయింది, లోకంలో బ్రతుకుతా ఉంది, తన యొక్క తన యొక్క సుఖము తన యొక్క సహవాసము చూసుకుంటా ఉంది. కానీ ఆత్మీయ జీవితంలో దేవుడు ఇస్తున్నటువంటి రక్షణ వైపు తను రాలేదు, తన మారు మనసు వైపు తను రాలేదు. ఆ విచక్షణ తను ఏం చేసిందంటే ఆ మారు మనసు లేనటువంటి తాను కఠినమైపోయి తన బిడ్డల జీవితాలకు ఆ శాపాన్ని అంటగట్టింది. ఈరోజు ఆ కుటుంబం అంతా ఏడుస్తూ ఉంటారు, ప్రతిరోజు ఏడుపు. కట్టుకోవడానికి బట్టలు ఉండవు, తినడానికి తిండి ఉండదు. ఆ పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు ఆ పిల్లలు ఎంత పిల్లలు, పదమూడు పద్నాలుగు పిల్లలు, ఆ ఏజ్ పిల్లలు. ఆ అబ్బాయిలు కూడా అంతే, వాళ్ళు వచ్చి తాగేసి వచ్చి వీళ్ళు కొడతా ఉంటే వీళ్ళు కొట్టించుకుంటా ఉంటారు. ఎప్పుడు చూసినా తల్లి దగ్గర పరిగెత్తుకుంటా వస్తారు. అది శాపం కాదా? అది భారం కాదా? ఆ స్థితిలోకి మన పిల్లల్ని మనం తీసుకొని వెళ్ళకూడదు. కానీ నేను చెప్తున్నాను, ఒకవేళ నీ కుటుంబంలో అట్లాంటి పరిస్థితి కనుక ఏదైనా ఉంటే వాళ్ళని హెచ్చరించుకోవాలి. ఈ పాపము మనం మోయకూడదయ్యా, ఈ శాపాన్ని మనం మోయకూడదయ్యా, ఈ పాపం మనకు వద్దు, మనకి శాపం వద్దు. మనల్ని దేవుడు ఆశీర్వదించాలి, దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదంలో మనం నిలబడాలి. నువ్వు దేవుణ్ణి అడగాలి, ఈ శాపాన్ని మోయకూడదు. నేను చెప్తున్నాను, చాలా మంది నాకు చెప్తా ఉంటారు, నా భాగస్వామి ఒక విధంగా ఉంటే నేను పరిశుద్ధంగా ఉంటున్నాను, నన్ను ఏం చేయమంటారు? ఒకళ్ళు కాదండి, ఒకళ్ళు కాదు, చాలా మందిని చూశాను నేను. వాళ్ళ కన్నీరు చూస్తే నాకు అనిపిస్తుంది, వాళ్ళని ఒక నిర్ణయం తీసుకోమని చెప్పడానికి నాకు మనసు రాదు తెలుసా. ఒక నిర్ణయం నువ్వు తీసుకోమ్మా అని చెప్పడానికి నాకు మనసు రాదు. నేను వెంటనే వాళ్ళతో మాట్లాడి మాట్లాడగానే మోకరించి కన్నీళ్లతో నేను దేవుణ్ణి అడుగుతా ఉంటాను, ప్రభువా ఆ కుటుంబాన్ని కట్టయ్యా, ఆ కుటుంబాన్ని దర్శించయ్యా, వారి జీవితాన్ని కట్టమని చెప్పి నేను దేవుణ్ణి అడుగుతా ఉంటాను. ఎందుకు తెలుసా? ప్రతి స్త్రీ, ప్రతి భర్త తమ జీవితంలో ప్రార్థనా జీవితంలో ప్రార్థన వీరులుగా ఉండాలి, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నీ ఆత్మీయ జీవితం సరిదిద్దుకునే విధంగా ఉండాలి, పరిశుద్ధతలోకి నడిపించబడే విధంగా ఉండాలి. నీ ప్రార్థన జీవితం ఎలా ఉండాలో తెలుసా? నువ్వు ఐదు నిమిషాలు ప్రార్థన చేసినా సరే పరలోకం దిగి వచ్చే విధంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఐదు నిమిషాలు ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడనే స్థితికి నువ్వు నడవాలి. పట్టుదల కలిగి, పౌరుషము కలిగి ఖచ్చితంగా దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడు, సమాధానం ఇస్తాడు అనేటటువంటి ఆలోచన నీకు ఉండాలి. ఆ ఆలోచన, ఆ ధైర్యము ఒక్క నీతిమంతుడికి మాత్రమే ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ఒక్క నీతిమంతుడికి మాత్రమే.
ఆ ఆలోచన ఉంటుంది. ఆ ధైర్యం ఒక్క నీతిమంతుడికి మాత్రమే ఉంటది. యోబు తన జీవితంలో ఎంత శ్రమ పడినా, వాళ్ళందరూ తన యొక్క స్నేహితులు వచ్చి తన మీద నిందలేస్తున్నా ధైర్యంగా నిలబడ్డాడు. ఎందుకు తెలుసా? తాను నీతిమంతుడు కాబట్టి ధైర్యంగా నిలబడగలిగాడు. ధైర్యంగా నిలబడి తన స్నేహితులకు చెప్తున్నాడు, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, నేను శ్రమ పడ్డానంటే నా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడని తనకు అర్థమైంది. తన స్నేహితులకు అర్థం కాకపోయినా, తన భార్యకు అర్థం కాకపోయినా, తన చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కాకపోయినా, దేశమంతా తన వైపు వేలెత్తి చూసినా యోబు నీతిమంతుడిగా ఉన్నాడండి. ఆ నీతిమంతుడికి ఉండేటటువంటి ధైర్యం ఎలాంటిది తెలుసా? ఎంతమంది తన వైపు వేలెత్తి చూపించినా పొర్రపాటును కూడా కదలడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్తాడు కదా, నీతిమంతుడు ఎన్నడు కదలడు. నీ కుడి పక్కన వెయ్యి మంది పడిపోయినా, నీ ఎడమ పక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ నీతి అనేది దేవుని యొక్క శక్తి మనలో నివసించేలా చేస్తది, దేవుని ఆత్మ మనలో నివసించేలా చేస్తది. మనం ప్రతి ప్రతి నెల మనం బల్లారాధన తీసుకుంటున్నాం, దేవుని సన్నిధిలో నిలబడుతున్నాం అని అంటే, మనం రక్షణ పొందుకున్నామనంటే, మనం ధైర్యంగా అక్కడ నిలబడి నీతిమంతులుగా మనం ప్రార్థన చేసుకొని మనం చెప్పగలగాలి దేవునికి మన సాక్ష్యాన్ని, ప్రభువా నేను ఇలా నిలబడగలగనయ్యా, నేను మంచిగా ఉన్నానయ్యా, నేను పడిపోలేదేసయ్యా, నేను ఏ శోధనకి నేను తల వంచలేదని మనం చెప్పగలగాలి. మనం చెప్పలేని క్షణాలు ఉన్నాయనంటే, నువ్వు దిద్దుకోవాల్సిన క్షణాలు ఉన్నాయనంటే, ఈ రోజే నేను చెప్తున్నాను కదా, ఇక్కడే మోకరించి నువ్వు ప్రార్థన చేసి వాటన్నిటిని విడిచిపెట్టేసి, వాటన్నిటిని నువ్వు తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేసి, నేను శోధన జయించలేనని నువ్వు చెప్పొద్దు. ఎందుకంటే నీ పరిస్థితి మారాలంటే, నీ సమస్య మారాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే, దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే, దేవుని సన్నిధిలో కల్మషం లేని దానిగా, యథార్థవంతురాలిగా, నీతిమంతురాలిగా నువ్వు నిలబడాలి. నీ నీతి అనేకులకు దేవుడు బయలుపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం అనుకుంటాం కదా, మన నీతి మన దగ్గరే ఉంది, ఎవరికి తెలియట్లేదు. దేవుడు బయలుపరుస్తాడు. ఒకప్పుడు నేను కూడా లోకంలో ఉన్నదాన్ని, నేను కూడా పాపంలో ఉన్నదాన్ని, లోక పాపము వెంబడి నేను కూడా పరిగెత్తున్నాను. ఈ రోజు నేను మీ ఎదుట సాక్షిగా నిలబడ్డాను. నా దేవుడు నన్ను నడిపించకపోతే, నన్ను నిలబెట్టకపోతే నేను లేను. అటువంటి స్థితిలో దేవుడు నిలబెట్టాడనంటే నిన్ను కూడా ఖచ్చితంగా నిలబెట్టగలడు. నేను ఒక యవ్వనస్తురాలమ్మా, ఇక్కడ ఉన్న వాళ్ళు మీకంటే చిన్నదాన్ని అయి ఉండొచ్చు. నేను ఒక యవ్వనస్తురాల్ని. నన్ను నిలబెట్టినటువంటి దేవుడు నీ కుటుంబాన్ని కూడా నిలబెట్టగలడు, నిన్ను కూడా నిలబెట్టగలడు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అసాధ్యమని, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయగలడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం నీకు ఉండాలి. ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా విశ్వాసం? ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? నీలో ఉన్న ధైర్యం బయటకు ఎప్పుడు వస్తుందో తెలుసా? దేవుని సన్నిధిలో నీ తప్పులన్నింటినీ ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టి తిరిగి మరలా దాని వంక చూడనప్పుడు.
నువ్వు మరలా దాని వంక చూడకూడదు. నీ స్థితి నువ్వు మార్చుకునే దానిగా ఉండాలి. వాక్యం మనం ఎందుకు ఇచ్చాడండి? ప్రతిరోజు వాక్యం చదవండి మనం ఎందుకు చెప్తాం తెలుసా? నువ్వు చదువుతా ఉండగా చదువుతా ఉండగా చదువుతా ఉండగా నీ హృదయం అనేది రూపాంతరం చెందుతుంది. వాక్యం చదవడం అంటే కేవలం వచనాలు చదవడం కాదు. వాక్యం చదవడం అంటే ఒక అధ్యాయాన్ని ముగించాను, లేకపోతే ఒక గ్రంథం నేను ముగించేశానని కాదు. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీ పక్కన ఉండి, ఆయన నీతో ఉండి ఆ వచనంలో ఉన్నటువంటి అర్థమంతా నీకు బయలుపరుస్తాడు. ఆయన ఆయన నీతో ఉంటాడు కాబట్టి, నీతో మాట్లాడుతుంటాడు కాబట్టి ఈ వాక్యం ద్వారా నీ హృదయం తెరవబడుతుంది. ఈ వాక్యం ద్వారా హృదయం అంతా మార్చబడుతుంది, రూపాంతరం చెందుతావు. వాక్యం అంటే ఏంటి? ఆయన్ని మనలో నింపుకోవడం. అర్థమైందా? వాక్యం అంటే ఆయన్ని మనలో నింపుకోవడం. మనం నింపుకునే స్థితిలో ఉండాలి. నువ్వు పడిపో నేను పడిపోయాను అనేటటువంటి మాటకి నువ్వు దూరం అయిపోవాలంటే దేవునికి నువ్వేం చేయాలి? సమయం ఇవ్వాలి. దేవునికి నువ్వు సమయం ఇచ్చి నీ నీ యొక్క వాక్యాన్ని నువ్వు చదువుతా ఉన్నప్పుడు, నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రతిసారి అడగాలి, ప్రతిసారి అడగాలి. ఒకసారి అడగాల, రెండు సార్లు అడగాల, వదిలేయాలా క్షమించమని. నన్ను అడిగితే నేను చెప్తాను, ఇరవై నాలుగు గంటలు అదే పని మీద. కన్నీటి ప్రార్థన రావట్లేదా? మోకరించి దేవుని ఆత్మ నాకు సహాయం చేయమని అడుగు. నాకు తెలిసి అని అనుకోవాలి. నేను అనుకుంటాను ఒకప్పుడు నాకు హృదయం బాగా కఠినమైపోయింది, కన్నీటితో ప్రార్థన చేద్దామంటే వచ్చేదే కాదు. దేవుణ్ణి అడిగాను, అయ్యా నేను బలారాధన తీసుకుంటున్నాగా, పరిశుద్ధపరచబడ్డాగా, ఇంకెందుకు మళ్ళీ మళ్ళీ అడగాలి? దేవుడు నాకు బయలుపరిచాడు, మనం కేవలం మనుషులమై ఉన్నాం. మనం కేవలం ఎవరమై ఉన్నాం? కేవలం మనుషులమై ఉన్నాం. మనం కేవలం మనుషులమై ఉన్నాం కనుక ప్రతిసారి ఆయన దగ్గరికి వెళ్ళి మనల్ని మనం కడుక్కోవాలి. ప్రతిసారి ఆయన దగ్గరికి వెళ్ళి మనం మనం కడుక్కుంటూ మనం దేవుని మనం ఏం చేయాలి? అడగాలి, ప్రభువా కన్నీటి ప్రార్థన నాకు దయచేయి. దేవుని ఆత్మ కనుక నీలో నివసిస్తే, దేవుని ఆత్మ కనుక నీలో ఉంటే కన్నీటి ప్రార్థన నువ్వు నిమిషం మోకరించినా వచ్చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిరోజు ప్రార్థన ఎందుకు చేయాలి తెలుసా? దీని కొరకే. నీ సమస్యల చిట్టా మొత్తం దేవునికి చెప్పడానికి కాదు. ప్రతిరోజు ప్రార్థన ఎందుకు చేయాలి తెలుసా? నీకున్న అవసరాలన్నీ ఆయన చెప్పేసి ఒక లిస్టు చెప్పేసి నా అయిపోయిందని చెప్పి పడుకోవడానికి కాదు. నీ ఆత్మని దేవుని సన్నిధిలో నువ్వు నింపి, హన్న ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుంది, తన ఆత్మని కుమ్మరించి ప్రార్థన చేస్తుంది. ఆ మాట చదివినప్పుడు మీరు ఆ వచనాన్ని అర్థం చేసుకోవాలి. తన యొక్క హృదయాన్ని ఏం చేస్తుంది తెలుసా? కుమ్మరించి ప్రార్థన చేస్తుంది. ఆ విధంగా ప్రార్థన చేసి పొందుకునేదానిగా తను బయటకు వచ్చిందండి. ఒక ప్రార్థన చేస్తే నేను పొందుకుంటానా లేదా అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎప్పుడైనా అనుభవం ఉందా మీకు? సమాధానం ఉందా? ఎప్పుడైనా ప్రార్థన చేసి ఖచ్చితంగా నేను పొందుకుంటాననేటటువంటి ఆ యొక్క అనుభవం మీకుందా? దేవుడు అనుభవం నడిపిస్తుంది. నువ్వు ప్రార్థన చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ ప్రార్థన విలువ నీకు తెలుస్తుంది. ఏదో ప్రార్థన చేసాం, పొద్దున్నే లేచాం, అరుణోదయంలో లేచాం, వచ్చిన ప్రార్థన చేసాం, ఈరోజంతా కాపాడావు ప్రభా, ఈరోజు భారం అంతా నీదే ప్రభా అని చెప్పాం, నైట్ మళ్ళీ నిద్రపోయాం. ఇది కాదు ప్రార్థనా జీవితం.
నువ్వు ఎప్పుడు మోకరించి ప్రార్థన చేసినా మోషే చేయగలిగినట్టు నువ్వు ప్రార్థన చేయాలి. ఒకటి గమనించుకోవాలి, పరలోక రాజ్యం తెరవబడిందా లేదా, దేవుడు నా మొర వింటున్నాడా లేదా. ఒక్కోసారి అయితే ఈ దారిలో నా దేవుడు నడిపించినప్పుడు ఒకసారి నేను ప్రార్థన చేస్తుంటే నాకు ఆయన వింటున్నట్టు అనిపించలేదు. నేను గిలగిల గిలగిల కొట్టుకుపోయింది నా ప్రాణం. నేను దేవుని సన్నిధికి వెళ్ళి మళ్ళీ అడుగుతున్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకిస్తున్నావా, నా ప్రార్థన ఆలకిస్తున్నావా, నా ప్రార్థన ఆలకిస్తున్నావా నేను దేవుని అడుగుతున్నాను. మరలా మరలా నేను దేవుని అడుగుతా ఉంటే దేవుడు నాకు బయలుపరిచారు. అప్పటికి ఎప్పటికి ఒక పూటంతా అయిపోయిన తర్వాత నా మొర విని దేవుడు అప్పుడు ద్వారం తెరిచినప్పుడు నాకు అర్థమైంది, అమ్మయ్యా దేవుడు నా ప్రార్థన వింటున్నాడు. అప్పుడు నాకు ప్రశాంతంగా అనిపించింది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఏం చెప్పాను, పట్టుదల కలిగి ప్రార్థన చేయడం అంటే అదే. పట్టుదల కలిగి ప్రార్థన చేయమంటే కూర్చొని మళ్ళీ లెగవద్దని కాదు అర్థం, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండమని కాదు అర్థం. మనసులో నీ హృదయంలో మొర పెడతా ఉండాలి దేవుణ్ణి. ఒక విషయాన్ని నువ్వు పట్టుకున్నప్పుడు దాని గురించి నువ్వు మొర పెడతా అడగాలి నువ్వు దేవుణ్ణి, దేవా ఈ ప్రార్థన నేను చేస్తున్నా, నీ సమాధానం ఏంటి? ఇచ్చే వరకు విడిచిపెట్టకూడదు. యాకోబు విడిచిపెట్టలేదు, తను రాత్రంతా పెనుగులాడాడు దేవుని సన్నిధిలో. మనం ఏం చేస్తాం తె- తెలుసా? ఆ సమయాన్ని నిద్రకి ఇచ్చేస్తాం. ఆ సమయాన్ని దేనికి ఇస్తాం? దేనికి ఒక దానికి నిద్రకు, తిండికో. ఇంకా ఈ రోజుల్లో కాలం బాగా అప్డేట్ అయింది కాబట్టి ఫోన్కి ఇచ్చేస్తాం, అవునా కాదా? కాబట్టి ఫోన్ విషయంలో ఆ విషయంలో ఏం చేయాలి నేను మీకు చెప్పాను కదా. ఫోన్ చూడాలనుకున్నప్పుడల్లా ఆ సమయాన్ని దేవునికి ఇవ్వు, దేవుని వాక్యానికి ఇవ్వు. దేవుని వాక్యానికి నువ్వు సమయం ఇస్తే నీకు ఫోన్ చూడాలన్న ఆలోచన రాదు. పట్టుదల కలిగి ప్రార్థన చేయడం అంటే అది. నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేయాలన్నప్పుడు అక్కడే నిలబడి అదే విషయం మీద నిలబడి అడగడం కాదు, హృదయం తెరిచి అడగాలి, హృదయం తెరిచి అడగాలి. ఒకసారి నేను అనాలోచనగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, హృదయం తెరిచి అడుగు. మనకు అర్థమవుతుందమ్మా, మనకు అర్థమైంది. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన తండ్రి మన ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా? ఇందాక పాట పాడారు కదా, నా తండ్రి అని. ఆ మాట నీ హృదయం తెరిచి దేవునితో అడగలవు. నీ తండ్రి వింటున్నాడా లేదా నీకు అర్థమవుతుంది. నీ తండ్రి నీకు సమాధానం ఇస్తున్నాడా లేదా నీకు అర్థమవుతుంది. నీ ప్రార్థనా జీవితం పెరిగే కొద్దీ నువ్వు అక్కడే ఉండిపోవు, నీ పరిస్థితి అక్కడ ఆగిపోదు. గమనించండి, ఎన్నో శ్రమల గుండా ఎన్నో సమస్యల గుండా నడిచాను నేను. ఒక ఒక మాట ఒక ఒక మాట కూడా నేను నా జీవితంలో నమ్మకంగా ఒక పాజిటివ్ మాట కూడా అనుకునేదాన్ని కాదు. అన్ని నెగిటివిటీ, నెగిటివిటీ చూసి నెగిటివ్లోకి వెళ్ళిపోయేదాన్ని. కానీ దేవుడు ఏదైతే అసాధ్యం అనుకున్న నా పరిస్థితులన్నింటినీ మార్చి నా జీవితంలో సాధ్యంగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి నేను సమయం ఇవ్వబట్టి కాదు, కానీ ఆయన కృపను బట్టి, ఆయన నీతిని బట్టి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు దేవుడు కూడా తన నీతిని బట్టి తన